నమస్తే, మూడ్ ఆఫ్ ఆంధ్రకు స్వాగతం. చెప్పే వాళ్లకు వినేవాళ్ళు లోకువంట, అట్లుంది మన ముఖ్యమంత్రి chandrababu naidu గారి మాటలు చూస్తా అంటే. ఆయన ఏమంటాడు, అబ్బే మా కొడుకును వారసత్వంగా రాజకీయాల్లోకి తీసుకురాలేదు, అతను ఏదో సేవ చేయాలని వచ్చినాడు అని దావోస్ వేదికగా ప్రకటించినారు. చాలా ఆశ్చర్యంగా విచిత్రంగా కూడా ఉంది. ఇంతకు ఆయన లోకేష్ వారసత్వంపై ఏమన్నారో తెలుసుకుందాం. ఈ మధ్యకాలంలో లోకేష్ గారిని డిప్యూటీ సీఎం చేయాలని ఒక ఉద్యమాన్నే tdp నడిపిన సంగతి మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఏమైందో ఏమో తెలియదు కానీ chandrababu naidu గారు సీరియస్ అయినారంట. ఏ అట్లాంటి ప్రచారాన్ని ఆపండి, ఒకవేళ ఎవరైనా ఇంకా లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలంటే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన అంట. అందుకని ప్రస్తుతానికైతే లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలనే మాట వినిపించడంలే. ఎందుకు లోకేష్ను డిప్యూటీ సీఎం చేయాలనే ఒక ఉద్యమాన్ని చేపట్టినారు? chandrababu naidu గారికి ఆయన కుమారుడు కాకపోతే లోకేష్ గురించి నాయకులు అంతగా మాట్లాడతారా? కాదు కదా. రాజకీయాల్లో కులము, మతము, వారసత్వము లేదనే ఎవరైనా అంటే అంతకు మించిన అబద్ధాలు లేవని అర్థం చేసుకోవాలా. లోకేష్ వారసత్వంపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో దావోస్ వేదికగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఏమన్నారో ఒక్కసారి తెలుసుకుందాం. వ్యాపారం, సినిమాలు, రాజకీయం, కుటుంబం, ఏ రంగమైనా వారసత్వం అనేది మిథ్య అని ముఖ్యమంత్రి chandrababu naidu వ్యాఖ్యానించారు. సీఎం పార్టీ అధినేతగా లోకేష్ వారసత్వంపై విలేకరుల విలేకరులు అడిగిన ప్రశ్నకు స్పందిస్తూ, చుట్టూ ఉన్న పరిస్థితుల వల్ల అవకాశాలు వస్తుంటాయి, ఎవరైనా వాటిని అందిపుచ్చుకుంటూనే రాణించగలరు. నేనెప్పుడూ జీవనోపాధి కోసం రాజకీయాలపై ఆధారపడలేదు. ముప్పై మూడు ఏళ్ల క్రితం కుటుంబ వ్యాపారం ప్రారంభించాం. ఆ వ్యాపారం అయితే లోకేష్కు చాలా తెలివైన పని. కానీ ఆయన ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతో రాజకీయాల్లోకి వచ్చారు. అందులో సంతృప్తి పొందుతున్నారు. అందులో వారసత్వం అంటూ ఏమీ లేదు అని దావోస్లో chandrababu naidu గారు అన్నారు. నాకు తెలియక ఒక ప్రశ్న అడుగుతా, రాజకీయానికి మించిన వ్యాపారం ఏదైనా ఉందా? ఎలాంటి పెట్టుబడి పెట్టకుండా సంపాదించే రంగం ఏదైనా ఉందంటే రాజకీయమే. అది కూడా అధికార పార్టీకి సంబంధించిన వాళ్లకు. మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు విచ్చలవిడిగా దోచుకోవడమే, వాళ్ళు వీళ్ళు అని మినహాయింపులేం లేవు ఇందులో.
chandrababu naidu గారు మా లోకేష్కు వ్యాపారం అయితే చాలా తేలికైన పని, కానీ అతనేమో సేవ చేయాలని చెప్పి రాజకీయాల్లోకి వచ్చినాడని అంటున్నారు. అంతకంటే అబద్ధం ఇంకోటి ఏది ఉండదు, అది అందరికీ తెలుసు. ఏం చేద్దాం మరి? మన chandrababu naidu గారు ముఖ్యమంత్రి కదా, ఆయన ఏం చెప్పినా మనం వినాలా, నమ్మినట్టు నటించాలా, అంతకు మించిన మరో మార్గం లేదు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి సినిమా రంగంలో స్వయం కృషితో ఎదిగినారంటే మనం అర్థం చేసుకోవచ్చు. చిరంజీవి లేకపోతే పవన్ కళ్యాణ్, అట్లనే ఇంకా చాలామంది మెగా కుటుంబానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు కదా. చిరంజీవి గారి అబ్బాయి రామ్ చరణ్ అయితేనేమి, వీళ్ళందరూ ఎట్లా వస్తారు? వచ్చే పరిస్థితి ఉంది. వరుణ్ తేజ ఎవరో అతను నాగబాబు కొడుకు అనుకుంటా, అతను కానీ, ఇప్పుడు ఎన్టీఆర్ లేకపోతే బాలకృష్ణ, వీళ్ళందరూ వారసత్వంగా కాకుండా ఏమన్నా ఇంకొక రకంగా వచ్చినారా? అయితే ఇక్కడ chandrababu naidu గారు అంటున్నది ఏంటంటే, చుట్టూ ఉండే వాతావరణాన్ని బట్టి అవకాశాలు ఉంటాయి అంటే నేను రాజకీయాల్లో ఉండడం వలన నా కొడుకు ఈ రాజకీయ అవకాశం వచ్చింది అని అంటున్నాడు. నిజంగా వారసత్వం అనేది లేకుండా ఉంటే, ముఖ్యంగా tdpలో, tdp అనేది బీసీల పార్టీగా గుర్తింపు పొందింది కదా, మరి ఏ ఎర్రన్నాయుడు గారి కొడుకును రామ్మోహన్ నాయుడు గారినో ఇంకొకరు ఇంకొకరినో ముఖ్యమంత్రిగా లేకపోతే tdp భవిష్యత్తు సారథిగా ప్రకటించే చిత్తశుద్ధి నిజాయితీ వీళ్ళకు ఉందా? లేదు కదా. ఉంటే ఇంత రాద్ధాంతం ఎందుకు లోకేష్ గురించి చేయరు. మళ్ళా ఇప్పుడు మాకు కులం లేదు, మాకు మతం లేదు అని ఎవరైనా అంటే నాకైతే ఎట్టుంటుందంటే ఇంకా ఎందుకులే ఊరికే. కులం లేకపోతే మరి మన పిల్లలను కులాంతర వివాహం చేసుకున్నట్టే ఒప్పుకుంటామా, చేస్తామా? ఈవెన్ కమ్యూనిస్టులు కూడా కులరహిత సమాజం కోసం అని పెద్ద పెద్ద ఉపన్యాసాలు చేస్తుంటారు. తీరా వాళ్ళ పిల్లల విషయానికి వచ్చేసరికి వాళ్ళ కులంలో ఉండే వాళ్ళనే వెతికి మరీ పెళ్ళిళ్ళు చేసుకుంటుంటారు. అట్లనే రాజకీయాల్లో లోకేశ్‌ను వారసత్వంగా మేము చూడడం లేదని chandrababu naidu గారి కామెంట్స్ చాలా నవ్వులాటగా ఉన్నాయి.